ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయంనకు స్వాగతం. ఈ వీడియోలో ధర్మ, అర్థ, కామ, మోక్ష అనే ఈ చతుర్విధ పురుషార్థాల గురించి తెలియజేయడం జరుగుతుంది. ప్రకృతిలో ప్రతి అంశంలో కూడా నడిపిస్తున్నటువంటివి ఈ నాలుగు విషయాలు. సో ఈ నాలుగు విషయాల గురించి చాలామంది ఏమనుకుంటారు అంటే, ధర్మం చాలా గొప్పది, అదేవిధంగా అర్థం కూడా చాలా మంచిది, కామం అనేది చెడ్డది, మోక్షం చాలా గొప్పది అని చెప్పనేసి అనుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ లక్షణం ఏంటి? అసలు ధర్మం అంటే ప్రకృతిలో దాని లక్షణం ఎలా ఉంటుంది అంటే, ఉదాహరణ మనం ఈ ధర్మ, అర్థ, కామ, మోక్షాల్ని వచ్చేసి ఒక చేదు కాకరకాయ గనక అన్వయించుకున్నట్లయితే అది 100% చేదు ఉన్నప్పుడు దాని ధర్మాన్ని అది పూర్తిగా నెరవేర్చినట్లు. అట్లా కాకుండా కొంత పర్సెంటేజ్ అది చేదు తగ్గినట్లయితే దాని అర్థాన్ని నెరవేర్చినట్లే అవుతుంది, అది కూడా ఉపయోగమే. అలా కాకుండా 50% దాని చేదు తగ్గినప్పుడు దాని యొక్క ఉపయోగం అనేది కొంత తక్కువగా ఉంటుంది. అదేవిధంగా 75% దాని యొక్క ధర్మం తగ్గినప్పుడు అది వచ్చేసి మనకు దాని ఫలితం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఆ చేదు అనేది చాలా తక్కువగా ఉంటుంది. అయితే దీన్ని మనం ఎట్లా తీసుకోవాలి అంటే, ఈ ధర్మ, అర్థ, కామ, మోక్ష ఈ నాలుగు అంశాలు వచ్చేసి ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి అంశం కూడా దాని బాధ్యత అది సక్రమంగా నిర్వర్తించిన విధానం ఏదైతే ఉందో అది ధర్మం. అలా కాకుండా ఒక 25% దాని బాధ్యతను తగ్గించుకుని ఒక 75% దాని బాధ్యతను ఎప్పుడైతే నెరవేరుస్తుందో అది అర్థం. ఇక కామంకి వచ్చేసరికి 50% 50% దాని బాధ్యత అనేది ఉంటుంది. ఇతర అంశాల మీద, మిగతా బలాబలాల మీద ఆధారపడి వాటి యొక్క ప్రయోజనం అనేది, ఫలితం అనేది ఉంటుంది. ఇకపోతే మోక్షం. మోక్షంకి వచ్చేసరికి చాలా గొప్పది మోక్షం. ఎందుకు అంటే జన్మరాహిత్య స్థితిని సూచించేటటువంటిది మోక్షం. అలాంటి మోక్షం చాలా గొప్పది. అయితే ఇక్కడ మనం ఒక వస్తువులోకి తీసుకునేసరికి దాని ధర్మం అది 75% కోల్పోవడం అనేది జరుగుతుంది. 25% మాత్రమే దాని ధర్మం అనేది ఉంటుంది. ఆ వస్తువు ధర్మం అనేది ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది.
అయితే పూర్తి దాని ధర్మాన్ని వదులుకోవడం అనేది 75% తగ్గినప్పుడు దాని ప్రభావం పెద్దగా చూపించలేదు. అదేవిధంగా ఒక మిరపకాయలో కూడా దాన్ని తీసుకోవచ్చు. మిరపకాయ యొక్క ధర్మం ఏంది? కారం ఇవ్వడం. అది 100% కారం ఇస్తుంది అంటే దాని యొక్క రుచి అనేది సక్రమంగా ఉండేటందుకు అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఒక 25% కారం తగ్గినప్పుడు 75% కారం ఉన్నా కూడా అది అర్థవంతంగా ఉండేటందుకు అవకాశం ఉంటుంది. 50% కారం ఉన్నప్పుడు మనం కలుపుకునేటటువంటి మిగతా పదార్థాలపై ఆధారపడి ఉంటుంది. ఇక 75% దాని యొక్క ధర్మం అంటే కారం తగ్గి 25% కారమే ఉంది అంటే దాని వలన ఉండే ప్రయోజనం అనేది తక్కువే అనేది అర్థం చేసుకోవచ్చు. సో ఈ విధంగా ధర్మ, అర్థ, కామ, మోక్ష అనే అంశాలు ఏవైతే ఉన్నాయో ప్రకృతిలో ప్రతి పదార్థం పైన, ప్రతి అంశం పైన దీని ప్రభావం అనేది ఉంటుంది. ఈ నాలుగింటి ప్రభావం లేకుండా ఏదీ లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.